అరే కరెక్ట్ చెప్పారు. Hello guys, welcome back to the another video. Friends, ఇవాళ అయితే ఫుల్ వర్క్ ఉండే. ఫంక్షన్లో డీజే పెట్టేసినాం, టెంట్ వేసేసినాం. ఇక తెలుసుగా రెగ్యులర్ వర్క్ ఉంటుంది మాది, టెంట్ హౌస్ బిజినెస్, మెడికల్ అవన్నీ కూడా మనం ట్రై చేస్తున్నాం. ఎందుకంటే నాకు యూట్యూబ్లో తీయడం ఒక ఏంటంటే ఉంటుంది కదా నాకు ఒకటి, అంతే, పైసలు బ్యాట్ మ్యాటర్ అది. కానీ ఆ స్టోరీ ఏంటంటే ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళది, ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య marriage ఉంది bheemgal లో, అక్కడికి వెళ్తున్నాం sahasra function hall కి. చూద్దాం మరి ఇట్లా ఏమేమి జరుగుతుందో నాకు కూడా తెలియదు. అక్కడ ఫ్రెండ్స్ కూడా కలుస్తారు, చూద్దాం, ఓకేనా. చలో గాయస్, ఇప్పుడే ఫంక్షన్ అయితే ఎంటర్ అయిపోయింది చూడండి. ఇక మనోళ్ళకైతే కాల్ చేసిన ఫ్రెండ్స్కి లోపల అవుకున్నారంట, అక్కడికి వెళ్దాం, ఓకేనా. మనోళ్ళు అయితే గిఫ్ట్ పోయినాం. వచ్చేసరికి మన ఫోటోలు అయితే ఫోటోలు దిగుతారు. అరే ఫోటోలు ఆడ దిగు, రైడా కాదు. ఓ ఆ ఫోటో తీస్తుందా, తీయాలా ఫోటో? రెడీ ఓకే ఆగు, దిగా నడు.
అది అన్న అన్నీ పెడదాం రా.
అరే ఘోరం అనుకున్నారు. అరే ఫోన్
అరే కరెక్ట్ చేస్తారు.
దింగిందిరా.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనం ప్లేట్లు అయితే పట్టినాం. ఇక తెలుసు కదా వెజ్ వల్ల, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు కొమ్మటి వాళ్ళు వెజ్ ఉంటుంది. ఓకే ఐటమ్స్ చూడండి, చాలా రకాలు అయితే పెట్టారు మనకి ఇక్కడ. చేలో
అరే ఏమైనా నువ్వు అప్ప అని ఫోన్లో
అబ్బాయి ఒకటి గుర్తుండిపోతుంది లాగు. తిన్నాం పానీపూరి, పానీపూరి అరే మంచిగా పెడుతుర్రు భయ్ మనోడైతే.
పాన్పురా గులాబ్ జామున్ కడుక్కోవాలి.
పానీపూరి, ఐస్ క్రీమ్, వేరే స్వీట్స్, అరే ఫ్రూట్స్ కూడా పెడతారు. ఫ్రూట్స్ అండ్ అట్లనే అక్కడ ఇంకా గులాబ్ జామున్ కదా భయ్యా.
అక్కడ ఉన్నాయి అక్కడ గులాబ్ జామున్ భయ్యా.
ఓకే అన్నీ తిందాం, అన్నీ కవర్ చేద్దాం. వ్లాగ్ భయ్ మనది. ఫ్రూట్స్
ఫ్రూట్స్ వస్తున్నా. నువ్వు తినవా బ్రో?
తింటా తింటా నేను.
తినిపించాలా నీకు మరి?
Hi friends, చలో మన లైన్ పడదాం ఇక. మామూలుగా పిల్లని చూడాలి.
అందుకే పక్కకు వచ్చిన ఇట్లా ఇచ్చేద్దాం కదా.
ఆ స్వీట్ అదేంద్రా?
గిరి గిరి ఇది మలై అవకాడో.
గిరి అంటే అవకాడో
ముఖం కెట్టాకరా చెప్తాం కదరా.
స్వీట్ అయ్యండి అంటే ఆటా స్వీటా?
స్వీట్ స్వీట్ మామ, స్వీట్ స్వీట్.
స్వీట్ ఓకే ఓకే అన్న ఒకటి ఏపీ ఏపీ డాడీ ఏపీ. బ్రో నమస్తే,
హాయ్.
తిన్నా? అసలు ఏంటంటే ఐటమ్ అని చూస్తే ఫుల్ అంటారు దాన్ని ఏమంటారు, కడుపు నిండిపోతుందా?
టైట్ అవుతుంది చాలు, మత్తు అయింది.
ఫ్రెండ్స్ అట్లా ఇట్లా మంచిగా గట్టి పంపినాం. ఇక చూద్దాం మనోని కలిసి ఇక బయటకు వెళ్ళిపోం, ఓకేనా? అయితే గాయస్ ఇక చూసిరు కదా, దగ్గర దగ్గర అన్నయ్య వాళ్ళ దోస్తులు అట్లనే మా ఫ్రెండ్స్ అందరు కలిసిపోయారు. ఇక గిఫ్ట్ అయితే ఇచ్చేసినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఓకే ఇప్పుడైతే ఇక నైట్ కొంచెం పార్టీ ఉందంట, అవన్నీ చేసుకుంటాం. ఇప్పుడు టైం అయితే షైద్ అవుతుంది, చూద్దాం అప్పటికేముంటుంది చేద్దాం, లేకుంటే గాయస్ మధ్యలో డీజే ప్రోగ్రామ్ ఉండే అన్ని సెట్టింగ్ ఫిట్టింగ్ చేసి వచ్చి మళ్ళీ వచ్చిన భీమల్కి. ఇక మళ్ళీ అయితే వచ్చేసరికి అయితే రెడీ పెట్టి మన చికెన్ ఆయన అన్ని అన్నీ రెడీ పెట్టేసారు. ఇక మంచిగా కూకుంటప్పుడు ఇద్దాం, ఓకేనా? ఫిట్టింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నమస్తే. ఎందుకురా?
అందరు అందరూ పడండి. Two sixty. Okay, thank you.
Fitting అయితే చేసినాం.
దాపునా.
ఓకే ఇక అంతా అయిపోయినాక మాట్లాడదాం. అయితే గాయస్ ఫుల్ మస్తు ఇప్పుడు వచ్చిన ఇంటికి. ఇక డీజే కొన్ని నడుస్తుంది కానీ వెళ్ళకపోతే ఫుల్ టైర్డ్ అండ్ టైర్డ్ అయిపోయినాం. ఫుల్ వర్షం పడ్డది. సో గైస్ ఇంతటితో వీడియో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share the next video. Bye.